నమస్కారం అండి, bhavishyakriya channel ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ agnesh amitr. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి మన bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ప్రతిరోజు కూడా మనం ఈ తాంత్రిక వస్తువుల గురించి ప్రస్తావన మన ప్రతి వీడియోలో వస్తుంది. అలాగే ఏంటంటే మనం ఈ యొక్క తాంత్రిక వస్తువులు ఈ దసరా దీపావళి సమయంలో ఏంటంటే మన అమావాస్యకి చాలా అద్భుతంగా మనం కొంచెం లిమిటెడ్ స్టాక్ మన దగ్గర అందుబాటులో ఉంది. పిల్లిమాయ కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది ఇప్పుడు చాలా షార్టేజ్ ఉంది. జనధన ఆకర్షణ కిట్ అయితే పిల్లిమాయ అనేది అందుబాటులో ఉంది. సో ఇవాళ నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఎవరైతే పర్టికులర్ పిల్లిమాయ ఎవరైతే ఇప్పుడు ఆర్డర్ చేస్తున్నారో, ఎందుకంటే మొన్న మనం పితృపక్షం మొత్తం అయిపోయినప్పుడు అమావాస్య రోజు చాలా అద్భుతంగా దాన్ని అమ్మవారి యొక్క హోమం చేసి బంధనం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే బుక్ చేస్తున్నారో సో వాళ్ళకి ఏంటంటే ఒక అద్భుతమైన ఒక 5 పరిహారాలు నేను పిల్లిమాయ ఎవరైతే పర్టికులర్ పిల్లిమాయ ఆర్డర్ చేస్తారో వాళ్ళకి ఈ వీడియో నుంచి, ఇంతకుముందు వాళ్ళకి కాదు, ఎందుకంటే ఇది పర్టికులర్ ఈ మాసంలో మనం అభిమంత్రించాం కాబట్టి దానికి కొన్ని పరిహారాలు నేను యాడ్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. ఒక 5 పరిహారాలు చెప్తాను నేను.
పిల్లిమాయ కానివ్వండి, లేదా టోటల్ పిల్లిమాయ జనధనాకర్షణ కిట్ సెట్ మొత్తం తీసుకున్న వాళ్ళకి ఒక 5 పరిహారాలు నేను చెప్తాను అన్నాను. అంటే ఎలాంటి పరిహారాలు చెప్తారు గురుగారు అని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. ఈ ప్రక్రియలు ఏంటంటే ఇప్పటి వరకు కూడా మనం ఏ ప్రేక్షకులకు చెప్పింది కాదు, చాలా రేర్ తాంత్రిక పరిహారాలు ఇవి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక గుడ్డుతోటి, ఈ గుడ్డుతోటి మీ అదృష్టాన్ని ఎలా మనం మళ్ళీ జాగృతం చేసుకోవచ్చు, అంటే మనకున్న దురదృష్టాన్ని మొత్తం ఎలా దూరం చేసుకోవచ్చు ఒక గుడ్డుతోటి, ఇది ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా మినప్పప్పు, ఒక మినప్పప్పు పెరుగుతోటి ఎలాంటి పరిహారం చేస్తే మనం తలపెట్టిన ఏ కార్యంలో కానీ ఎంత పెద్దోడు ఆటంకం తేవాలన్నా కానీ తేలేడు. ఇది రెండో పరిహారం. ఒక నిమ్మకాయ ఒక సూదితోటి, ఒక నిమ్మకాయ ఒక సూదితోటి మన వ్యాపారాన్ని ఎంత అభివృద్ధి స్థానానికి మనం తీసుకెళ్ళొచ్చో దీంతో ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా జాజికాయ, జాజికాయ ఒక 5 జాజికాయలతోటి మన వ్యాపారాన్ని, మనం ఇంట్లో మనం వ్యాపారం ఉన్నా, మనకి ఎలాంటి బిజినెస్లో ఆటంకాలు వచ్చినా, కొత్త వ్యాపారం నడవట్లేదు గురుగారు అనుకున్నా, జాజికాయలతో చేయటం ద్వారా ఆ వ్యాపారం కూడా మనం అనుకున్న దానికన్నా రెండింతలు ఇంకా బ్రహ్మాండంగా సాగుతుంది. అలాగే ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా ఏమున్నా సరే కానీ ఈ ఆల్కహాల్ జస్ట్ ఈ లిక్కర్ తోటి కూడా మీ సర్వ దరిద్రాలని కూడా ఈ లిక్కర్ తోటి పోగొట్టొచ్చు. కాబట్టి ఇలాంటి చాలా రేర్ రెమెడీస్ ఎవరైతే మనకి ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే పిల్లిమాయ కావచ్చు, కిట్ కావచ్చు, యంత్రం కావచ్చు, 3 తీసుకున్న వాళ్ళు, లేదు ఆ పిల్లిమాయ ఒక్కటి తీసుకున్న వాళ్ళకైనా నేను ఈ పరిహారాలు అనేది వాయిస్ రూపంలో పంపిస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది. దాని ప్రకారంగా వాళ్ళు చేసుకున్నట్టయితే తప్పకుండా ఇప్పటిదాకా నేను ఈ పరిహారాలు ఎవరికైతే చెప్పానో వాళ్ళు 100% సక్సెస్ చూశారు. ఇది నా ఛాలెంజ్, కంపల్సరీ వాళ్ళు చేసి చూడండి పూర్తి భక్తి శ్రద్ధతోటి. ఈ 5 పరిహారాలు నాకు తెలిసి మీకు 2 పరిహారాలతోటే సర్వ దరిద్రాలు వదిలిపోతాయి. కానీ 5 పరిహారాలు చేసుకుంటూ జీవితాంతం మనం చేసుకుంటున్నామంటే ఎక్కడ కానీ మనం లైఫ్లో ఫెయిల్యూర్ అనేది చూడటమే ఉండదు.
ఈరోజు ఎవరైతే పిల్లిమాయ చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, అది బుక్ చేసుకున్న వారికి అద్భుతమైన ఒక 5 పరిహారాలు నేను తెలియజేస్తాను. వాయిస్ రూపంలో వస్తాయి, మీకు వాయిస్ రికార్డింగ్లో వస్తాయి. అది మీరు విని ఆచరించి చూడండి. చాలా అద్భుతమైన ఫలితం అనేది మనం అంచెలంచెలుగా మనం చూడవచ్చు.
ఈరోజు మనం చెప్పే ప్రక్రియ ఏంటంటే, చాలామందికి అది ప్రైవేట్ జాబ్ కావచ్చు, లేదంటే గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ఎక్కడైనా సరే కానీ సుపీరియర్స్ నుంచి చాలా ప్రెషర్ ఎక్కువ ఉంటుందని చెప్పి నా దగ్గరికి ఈ మధ్యలో చాలామందికి ఈ COVID-19 సమయంలో కూడా చాలామందికి జాబ్స్ వెళ్ళిపోయాయి. కొంతమంది ఉన్న దగ్గర కానీ వాళ్ళ సుపీరియర్స్ తోటి చాలా ఇబ్బందులు పడటం, అంటే వాళ్ళు వీళ్ళు ఏం చేయకపోయినా సరే కానీ ఏదో రకమైన వాళ్ళు ఇబ్బంది పెట్టడం వాళ్ళని అనేది వాళ్ళ అనుభవం అనేది నాకు చెప్పడం జరిగింది. సో ఇవాళ ఒక సింపుల్ రెమెడీ నేను ఒకటి మీకు తెలియజేస్తాను. ఆ రెమెడీ అనేది మీరు చేసి చూడండి. కనీసం మీరు ఒక 7 వీక్స్ చేయండి. అంటే పర్టికులర్ ఏంటంటే ఈ ప్రక్రియ మనం చేయాలి అనుకుంటే గురువారం కానీ శనివారం కానీ 2 రోజుల్లో ఎక్కడైనా చేసుకోవచ్చు. అంటే మీ అనుకూలంగా చూసుకోండి. 7 వారాలు చేయాలి. చేస్తే 7 గురువారాలు లేదా 7 శనివారాలు, మీ చాయిస్ అది. గురువారమా శనివారం అని మీరు సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ చేయవలసింది ఏంటంటే ప్రతి వారం ఒక 5 గవ్వలు తీసుకోండి. 5 గవ్వలు తీసుకొని ఉదయం కొంచెం తొందరగా లేచి మీ మనసులోని కోరిక కోరుకోండి. 5 గవ్వల్ని కూడా ఒక పసుపు రంగు వస్త్రంలో పెట్టండి. పెట్టేసి మీ మనసులోని కోరిక కోరుకోండి. కోరుకొని క్లాక్ వైజ్ తలపై నుంచి ఒక 3 టైమ్స్ తిప్పండి. క్లాక్ వైజ్ ఒక తలపై నుంచి 3 టైమ్స్ తిప్పి ఎవరైతే వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఇది ఎవరికీ హాని జరగదు, ఆ వ్యక్తి కూడా మనకు ఆకర్షితులు అవుతారు. మన మీద ఉన్న ఒక నెగిటివ్ థాట్స్ అనేవి ఏదైతే ఉన్నాయో అది తొలగిపోతాయి. ఆ వ్యక్తి పేరు తలుసుకుంటూ ఆ 5 గవ్వల్ని పసుపు గవ్వలై ఉండాలి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. పూజా మందిరంలో తెలుపు ఇస్తారు, తెలుపు పనికిరావు, పసుపు గవ్వలై ఉండాలి. 5 గవ్వల్ని తీసుకెళ్ళి ఎక్కడైనా పారుతున్న నీళ్ళలో వదిలేసేయండి. పారుతున్న నీళ్ళలో వదిలేసేయండి. వదిలేసి డైరెక్ట్ అక్కడి నుంచి ఏంటంటే ఎక్కడ మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ గణపతి టెంపుల్, ప్రత్యేకంగా గణపతి టెంపుల్ ఉంటే పర్లేదు, లేదంటే ఏ గుడిలోనైనా సరే గణపతి మనకి విగ్రహం ఉంటుంది, గుడి ఉంటుంది కాబట్టి అక్కడికైనా వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఏం చేయండి అంటే కొంచెం మీరు బండిలో బెల్లం పెట్టుకోండి, బెల్లం ముక్క కొంచెం పెట్టుకోండి, కొబ్బరికాయ అయితే మన గుడి దగ్గరే దొరుకుతుంది. అక్కడ ఏం చేయండి అంటే గణపతి దగ్గరికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించేసి ఆ బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి కొబ్బరికాయ కొట్టి ఏదైతే పీస్ ఉన్నది, ఈ పీసున్న కొబ్బరికాయ ఉంటుంది కదా, ఆ కొబ్బరికాయ మీరు తీసుకోండి, ఆ పై భాగం అక్కడ వదిలేసేయండి. కొంచెం బెల్లం ముక్క దాంట్లో నుంచి తీసుకోండి. తీసుకొని ఆ గుడి పరిసర ప్రాంతాలలో ఎక్కడైనా సరే కానీ రావి చెట్టు కానీ, రావి చెట్టు అయితే మ్యాక్సిమం గుళ్ళలో ఉండొచ్చు, ఆ పరిసర ప్రాంతాలలో రావి చెట్టు అయినా లేదా ఏ చెట్టు అయినా ఉంటే ఆ గుళ్ళో అక్కడ కొంచెం ఆ చెట్టు నీడలో కూర్చొని కొంచెం బెల్లము ఆ కొబ్బరి కొంచెం మీరు తినండి. అది ఆ తిన్న తర్వాత డైరెక్ట్ మీ ఇంటికి వెళ్ళిపోండి. ఈ ప్రక్రియ కనీసం 7 గురువారాలు కానీ 7 శనివారాలు కానీ మీరు చేసి చూడండి. ఎవరికైతే సుపీరియర్స్ నుంచి ఇబ్బంది ఉందో పారుతున్న నీళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్. కొంచెం దూరం ఉన్నా సరే కానీ కొంచెం చూసి చేయండి. దీనికి ప్రత్యామ్నాయం మనకు కావాలి గురుగారు అనుకుంటే మీ జన్మజాతకాన్ని కూడా ఒకసారి చెక్ చేయండి.
ఇదేంటంటే నేను చెప్పింది యాంటీబయాటిక్ ఎవరైనా చేసుకోవచ్చు. గురుగారు ఇలాంటి ఆప్షన్ లేదు అన్నప్పుడు మీ జన్మజాతకాన్ని ఎవరినైనా మీ దగ్గరలో ఉన్న గురువులు మంచిగా చూపించండి. మీ నేమ్ నెంబర్ ఎలా ఉంది, మీరు ఏ డైరెక్షన్లో ఉంటున్నారు, మీరు జాతకరీత్యా ఏమైనా రత్నధారణ చేసుకోవాలా అది తెలుసుకొని అవి కూడా మన ప్రికాషన్స్ పాటిస్తే ఈ రెమెడీ కూడా అవసరం లేదు మనకి. కాబట్టి ఈ యొక్క ప్రక్రియ చేసేవాళ్ళు పారుతున్న నీళ్ళల్లోనే ఆ గవ్వలను వదలాలి. 7 వారాలు 5 గవ్వల్ని, పసుపు గవ్వల్ని. ఏం లేదు, మన తలపై నుంచి 3 టైమ్స్ తిప్పామా, ఆ వ్యక్తి ఎవరైతే ఇబ్బంది పెడుతున్నాడో ఆ వ్యక్తి పేరు తలుసుకొని ఆ పారుతున్న నీళ్ళు గవ్వలు వదిలేయటం అంతే. ఈ ప్రక్రియ చేసి మళ్ళీ గణపతిని ఎలా ఆరాధన చేయాలో చెప్పాను కదా, ఆ ప్రక్రియ చేసి చూడండి. తప్పకుండా ఎవరికైతే సుపీరియర్స్ నుంచి ప్రెషర్ ఉందో 100% రిజల్ట్ అనేది ఉంటుంది. పూర్తి భక్తి శ్రద్ధ నమ్మకంతో చేసి చూడండి. నేను ఎంతోమంది ఎంప్లాయీస్కి ఇది ఇచ్చాను, నేను తప్పకుండా సక్సెస్ అయ్యా. నాకు వాళ్ళు మంచిది వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఇవ్వటం వల్ల ఇవాళ నా ప్రేక్షకుల్ని తెలియజేస్తున్నాను.
ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక 41 రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, దాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం 41 రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద 11 రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు. ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి. నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి 2 సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ ఒక గురువు గారు ఉన్నారు, చెప్పని చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను.
కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. Bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి Bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.